రథం పడుతున్నారు. ప్రజాపాలన సంక్షేమం దిశగా ప్రజాప్రభుత్వం కొనసాగుతుంది. ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో సీసీ రోడ్లు, డ్రైనేజీలు, తర్వాత తాగునీటి సమస్య, ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు, ఉచిత ఫ్రీ బస్సు, విద్యా విద్యానిధి సౌకర్యాలు ఇవన్నీ మా ఎమ్మెల్యే గారి దృష్టిలో దాదాపుగా రెండు వేల కోట్ల పైన బడ్జెట్ ఈ రెండు సంవత్సరాల్లో ప్రజా సంక్షేమం కొరకు జరిగింది. దాంతోపాటుగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా కొనసాగుతున్నాయి. దీంతోపాటు సీసీ రోడ్డు, డ్రైనేజీ, తర్వాత తాగునీటి మంచినీటి సౌకర్యాలు, తర్వాత స్కిల్ డెవలప్మెంట్, తర్వాత ఐఐటి, త్రిబుల్ IT, తర్వాత లా కాలేజ్, ఇవన్నీ మా ఎమ్మెల్యే గారి సహకారంతో జరిగింది. మున్ముందు కూడా ఇంకా చాలా మా కాంగ్రెస్ పాలన ముందు కూడా చాలా అద్భుతమైన పరిపాలన ఉంటుందని మేము భావిస్తు భావిస్తున్నా.
కాంగ్రెస్
అభివృద్ధి మాటలకే కాదు, మాటలతో చెప్పే వ్యక్తి మా ఎమ్మెల్యే గారు కాదు, చేతులతో చూపించే వ్యక్తి. ప్రజాపాలనలో ఎలా జరగాలో, ఎలా అభివృద్ధి జరగాలో సంక్షేమం ఒక దృష్ట్యా, అధికారం ఒక దృష్ట్యా, డెవలప్మెంట్ ఒక దృష్ట్యా ఓ రెండు కన్నులు సమవుతి జోటి నడుపుతున్నాడు ఎమ్మెల్యే గారు. దీనికి చాలా దీనికి చాలా మేమందరం ఈ సీటు నాకు రావడం ఎంతో అద్భుతంగా భావిస్తున్నా. దీనికి దీనికి మేము కట్టుబడి ఉంటాం. దాదాపు ఖచ్చితంగా మేము మేము ఖచ్చితంగా దీనికి అందుబాటులో ఉంటాం. దీనికి ఖచ్చితంగా పోరాడతాం. దీనికి
వార్డులో ఏం వాళ్ళకి ఏం
బ్రాహ్మణవాడిలో తదితర కార్యక్రమాలు పెండింగ్లో ఉన్నాయి. సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీ కానీ, మంచినీటి బోర్లు కానీ కొంచెం పెండింగ్లో ఉన్న దృష్టి మా దృష్టికి వచ్చింది. ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీయడం వెళ్ళింది. తర్వాత రవీంద్రనగర్లో కూడా ఒక కమ్యూనిటీ హాల్ కూడా పెండింగ్లో ఉంది. తర్వాత ఇంకోటి ఉమెన్స్ కమ్యూనిటీ హాల్, తర్వాత జిమ్, జీ ప్లస్ టూ ఒక బిల్డింగ్ కూడా ప్రపోజల్ పెట్టాం. ఎమ్మెల్యే గారు కూడా సానుకూలంగా స్పందించారు. దీనికి ఫ్యూచర్లో అవకాశాలు ఉంటాయని చెప్పారు. దీనికి కూడా ఎమ్మెల్యే గారు కూడా హామీ ఇచ్చారు.
మై.
ఉచిత బస్సే కాకుండా గత పది సంవత్సరాల నుంచి నిలిచిపోయిన రేషన్ కార్డులు మంజూరు చేసిండ్రు. ప్ర ప్రతి సంవత్సరాల నుంచి రేషన్ కార్డులలో పిల్లల పేర్లు కానీ లేని వాళ్ళవన్నీ ఈ సంవత్సరంలో నమోదైనవి. గత ప్రభుత్వంలో కొద్దిమంది పేదలకు డబుల్ బెడ్రూమ్లు అని చెప్పారు, కొద్దిమంది పేదలకు రాలేదు. ఇందిరమ్మ ఇళ్ళ పథకం అని చెప్పి గత రెండు సంవత్సరాల నుంచి వచ్చినాయి. మా రవీంద్రనగర్ బ్రాహ్మణవాది వీధిలో కలిపి ఒక ఇరవై ఇండ్లు శాంక్షన్ అయినవి. అది కూడా మద్దూరి రఘురావు గారి నాయకత్వంలో ముందుండి మేమందరం కలిసి ఇంటింటికి వెళ్ళి లేని వాళ్ళకే ప్రతి ఒక్కరికి చూసి ఇప్పించారు, అన్నగారు ఇప్పించారు. అన్న ఇంకొకటి ఏంటంటే స్థానికంగా ఉండే వ్యక్తి, మా ఏరియా అభివృద్ధి జరగాలంటే మద్దూరి రఘన్న నాయకత్వంలోనే జరుగుతుందని మేము మహిళలందరము గట్టిగా నమ్ముతూ అన్నకు సపోర్ట్ చేస్తున్నాం ఈరోజు. ఎందుకంటే అన్న ఉన్న అన్నది ఎట్లా అంటే ఎవరైనా లేని వాళ్ళు ఉన్నా కానీ ఏదన్నా ఉన్నా కానీ అన్న తొందరగా సానుకూలంగా స్పందిస్తారు తొందరగా. అలాంటి వీళ్ళకు అలాంటి వ్యక్తులకు మేము నాయకత్వం ఇచ్చి అన్న మేము మాకు ఇది లేదు అని అడిగేంత స్వతంత్రం కూడా మాకు ఉంది. కానీ అందుకని మేము గడప గడపకు తిరిగి ఇవన్నీ చెప్పి అన్నను భారీ మెజార్టీతో గెలిపించుకోవాలని సాయశక్తులా ప్రయత్నం చేస్తున్నాము. గెలుస్తాడు కూడా అని నమ్ముతున్నాం.
మరియు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన ఎన్ఎం శ్రీనివాసరెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రతిష్టాత్మకమైన ఆ, ఎన్నికలు. మరి మన మా వార్డు నుంచి అయితే యాభై మూడు వార్డు నుంచి మద్దు రా- రాఘవేందర్ గారు పోటీ చేయడం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ నుంచి. మరి మా మద్దు రాఘవేందర్ గారు కూడా సౌమ్యుడు, ప్రతి విషయంలో కూడా ముందుండి తా- అంటే ప్రజా సమస్యలను కూడా నా సమస్య ఆయన సమస్యగా భావించి ముందుండి నడిపిస్తాడు. కాబట్టి అంటే బయట ఉండే వాళ్ళకు మనం సపోర్ట్ చేయకుండా వీధిలో ఉంటూ వీధి సమస్యలను తెలుసుకున్నవాడు, వీధి సమ ప్రజల గురించి మంచి అవగాహన ఉన్న వ్యక్తి మన మద్దు రాఘవేందర్. కాబట్టి ఆయనకు మ- మనమందరం మద్దతు తెలిపి అధిక మెజార్టీతో గెలిపించుకుంటే మన వార్డులన్నీ బాగుపడతాయి. తర్వాత బ్రహ్మణవాడలో కానీ నిలిచిపోయిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఈ పదేళ్లలో కూడా సమస్యలపైన కాకుండా వాళ్ళ సొంత సమస్య సొంత కార్యక్రమాల్లో నిమగ్నమే ఉన్నారు. మరి ప్రజా సమస్యలను పక్కకు పెట్టేసి చాలా మ- చాలా చాలా మటుకు పదేళ్ళు ఇది చేశారు. కాబట్టి ఒకసారి మన మద్దు రాఘవేందర్ గారికి అవకాశం కల్పిస్తే ఖచ్చితంగా అధిక మెజార్టీతో మనం గెలిపించుకొని మరి ప్రజా సమస్యల మీద ఖచ్చితంగా పోరాడతాము. మేమందరం కూడా ఆర్యవైశ్యులం కూడా అందరం ఎన్నుకుండి మరి మద్దు రాఘవేందర్ గారికి ఫుల్ మద్దతు తె- తెలుపుతున్నాం కూడా.
నమస్కారం, నా పేరు మద్దూరి రాఘవేంద్ర ప్రసన్న లక్ష్మి. నేను యాభై మూడో డివిజన్ నుండి ఉంటున్నాను. యాభై మూడో డివిజన్లో ప్రతి ఇంట్లో ఉన్న వాళ్ళందరినీ పెద్దమ్మ, పెద్దనాన్న, చిన్నమ్మ, చిన్నాన్న, అక్క, చెల్లి అని కలుపుకోబోయేదాన్ని. రవీంద్రనగర్ అంటేనే నా కుటుంబం. బ్రాహ్మణవాడి రవీంద్రనగర్ అందరూ నా కుటుంబం. అందరి అక్క చెల్లెలలాగా ఉంటూ అందరిలో కలిసిపోయిన దాన్ని, ఎప్పటికీ స్థానికంగా ఉంటూ అందరినీ కలుపుకోబోయేదాన్ని. ఏ సమస్య వచ్చినా వచ్చి అమ్మ, చెల్లి, బిడ్డ అని నా వద్దకు వచ్చి నా సమస్య అడిగి చెప్తున్నారు. వాళ్ళ సమస్యలు తీర్చడానికి ప్రయత్నం కూడా చేస్తున్నాము. కొన్ని సమస్యలు తీర్చాము కూడా. ఇలాగే ఇప్పుడు వచ్చిన వీళ్ళంతా నాతో అభిమానంతో వచ్చిన వాళ్ళే తప్ప మేము ఏదో ఒకటి చెప్పి తీసుకొచ్చిన వాళ్ళు కాదు. ప్రతి ఒక్కరు మా ఆయన పైన మా పైన మేము చేసిన మంచి పనులను చూసి మా అభి ఇంకా వీళ్ళు మాకు చేస్తారని చెప్పి వచ్చారే తప్ప వేటి వేరే ఉద్దేశంతో రాలేరు. కాబట్టి వీళ్ళ మీద నమ్మకం ఉంది, ఖచ్చితంగా మమ్మల్ని గెలిపిస్తారు, భారీ మెజారిటీతో గెలిపిస్తారని చెప్పి మాకు ఖచ్చితంగా నమ్మకం ఉంది. సంతోషం.